మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి హ్యాట్రిక్ సాధించిన narendra modi పాకిస్తాన్, చైనా గుండెల్లో గుబులు రేపుతున్నారు. ఇప్పటికే గత దశాబ్ద కాలంలో కొరకరాని కొయ్యగా తీర్చలేని సమస్యగా మారిన ఆయన ప్రస్థానం చైనా, పాకిస్తాన్ లాంటి కొన్ని దేశాలకు మింగుడు పడ్డం లేదు. అందుకే ఆయనపై అనేక మార్లు ప్రొపగండా రాజకీయాలు చేసి విఫలమయ్యాయి. అందుకే మన పొరుగు దేశం చైనా, దాయాది దేశం పాకిస్తాన్ ఇప్పుడు ఉక్రోషంతో రగిలిపోతున్నాయి. నిజానికి పాకిస్తాన్ modi మళ్లీ ప్రధాని అవడం ఇష్టం లేదు. కానీ విధి దాని పాలిట వక్రంగా మారింది. అందుకే ఇప్పుడు భారత్ అంటే భయంతో శాంతి వచనాలు వల్లిస్తున్నారు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్. అవును, పాకిస్తాన్ ఇప్పుడు శాంతి గురించి మాట్లాడుతుంది. భారత్తో సహా అన్ని పొరుగు దేశాలతో శాంతి చర్చలు జరపాలనుకుంటున్నట్లు చెబుతుంది. అలాగే పొరుగు దేశాలతో సహకార సంబంధాలను కలిగి ఉండాలని కోరుకుంటుంది. శాంతియుత చర్చల సహాయంతో ప్రతి వివాదాన్ని పరిష్కరించుకోవాలని కోరుకుంటుందని ప్రధాని షరీఫ్ అన్నారు. ఈ సందర్భంగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ముంతాజ్ జహర్ బలోచ్ కూడా ఓ ప్రకటన చేశారు. భారతదేశంతో సహా అన్ని పొరుగు దేశాలతో సహకార సంబంధాలు, శాంతిని కొనసాగించాలని పాకిస్తాన్ ఎల్లప్పుడూ కోరుకుంటుందని జమ్మూ కాశ్మీర్ గురించి ప్రస్తావిస్తూ, జమ్మూ కాశ్మీర్ వంటి ప్రధాన వివాదంతో సహా భారతదేశం, పాకిస్తాన్ మధ్య అన్ని సమస్యలను పరిష్కరించడానికి పాకిస్తాన్ నిరంతరం చర్చలు, శాంతి గురించి మాట్లాడుతుందని ఆయన అన్నారు. ఎక్కడ ఛాన్స్ దొరికినా కాశ్మీర్ ప్రస్తావనే తేందే పాకిస్తాన్ కు పూట గడవదు. ఏదో రకంగా కాశ్మీర్ను తమ ప్రకటనలో కలుపుకుంటే గాని తెల్లారదు. మొన్నటికి మొన్న అమెరికాలోని న్యూయార్క్ నగరంలో జరుగుతున్న T20 cricket match లో ఘోర పరాజయం, పరాభవం ఎదురైన దానిలో మార్పు కనిపించడం లేదు. చింత చచ్చినా పులుపు చావడం లేదు. ఇన్ని శాంతి వచనాలు వల్లించినా పాకిస్తాన్ ఉగ్రవాదులు జమ్మూలో ఓ ప్రయాణికుల బస్సుపై కాల్పులు జరిపి ప్రమాదంగా చూపించేందుకు ప్లాన్ చేశారు. ప్రస్తుతం ఆ ప్రమాదంలో పలువురు పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. ఘాట్ రోడ్లో మాటు వేసి బస్సు డ్రైవర్ పై కాల్పులు జరిగిన ఉగ్రవాదుల కోసం ఇండియన్ ఆర్మీ జల్లెడ పడుతుంది. చాటుమాటున ఉగ్రవాదులను సరిహద్దులు దాటిస్తూ మన దేశంలో శాంతిని, సుస్థిరతను భగ్నం చేసే కుట్ల ప్రయత్నాలను మన ఆర్మీ ధీటుగా అడ్డుకుంటుంది. ఒకవైపు modi ప్రమాణ స్వీకారం సంబరాలు జరుగుతుంటే ఇటు జమ్మూలో 7 భారతీయ పర్యాటకులు మృతి చెందగా పదుల సంఖ్యలో ప్రయాణికులు గాయాల పాలయ్యారు. అయితే పాకిస్తాన్, చైనా దేశాలకు modi మరోసారి ప్రధానిగా వస్తే ఏం జరుగుతుందో బాగా తెలుసు. ముఖ్యంగా పాకిస్తాన్ ఆటలు ఇకపై గతంలో మాదిరిగా సాగవని తెలుసు. పైగా తనది కాని భారత్ భూభాగాన్ని చైనాకు అప్పనంగా దానమిచ్చింది పాకిస్తాన్. ఆ ప్రాంతంలోంచి చైనా తన బెల్ట్ అండ్ రోడ్ నిర్మాణం జరిపింది. రేపు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ భారత్ కంట్రోల్లోకి వస్తే తన ఆటలు సాగవని చైనాకు బాగా తెలుసు. అందుకే ఎన్నికల్లో modi వ్యతిరేక ప్రచారంలో కీలక పాత్ర పోషించింది. ఎలాగైనా modiని ఓడించేందుకు దేశంలోని విపక్షాలకు అండదండలు అందించాయి. కేజ్రీవాల్ ఉదంతం, రాహుల్ గాంధీతో చైనా సంబంధాలు ఈ విషయాన్నే తెలుపుతున్నాయి. అటు పాకిస్తాన్ ఖలిస్తాన్ ఉగ్రవాదులను ప్రోత్సహిస్తూ భారత్ వ్యతిరేక ప్రచారాన్ని జోరుగా సాగించడం జరిగింది. దీంతో నల్లేరుపై నడకలా సాగాల్సిన ఆయన చార్ సౌ పార్ ఎన్నికల నినాదం కాస్త వెనుకబడిందని అంటున్నారు విశ్లేషకులు. modi ఓటమి గురించి పాకిస్తాన్ తీవ్రంగా ప్రయత్నించింది. అయినా ఆయన మరోసారి ఎన్నికవడం పాకిస్తాన్ ను తీవ్రంగా నిరాశకు గురి చేసింది. ఇప్పటికే పాకిస్తాన్ నుంచి కాశ్మీర్ అంశాన్ని దూరం చేసేందుకు ప్రయత్నాలు జోరందుకున్నాయి. ఆగస్టు 5, 2019న ఆర్టికల్ 370 రద్దు లాంటి చారిత్రాత్మక నిర్ణయంతో ఆ ప్రాంతంలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. అక్కడి ప్రజలు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను అనుభవిస్తున్నారు. అక్కడ అభివృద్ధి వేగం పుంజుకుంటుంది. జమ్మూ కాశ్మీర్ కు ప్రత్యేక హక్కులు కల్పించే ఆర్టికల్ 370లోని కొన్ని నిబంధనలను ప్రభుత్వం రద్దు చేయడం అక్కడి ప్రజలను ఆకట్టుకుంది. అదే పాకిస్తాన్ చైనాలకు కంటగింపుగా మారింది. అయితే ఆ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య సంబంధాలు మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్టికల్ 370 రద్దు తర్వాత పాకిస్తాన్ భారతదేశంతో సంబంధాలను తగ్గించుకుంది. నిజానికి భారతదేశం నిరంతరం శాంతి గురించి మాట్లాడుతుంది. పాకిస్తాన్ మాత్రమే కాదు, ప్రతి పొరుగు దేశంతో శాంతి చర్చలను కొనసాగించాలని ఇండియా కోరుకుంది. అయితే అదే సమయంలో పాకిస్తాన్ విషయానికి వస్తే పాకిస్తాన్ ఉగ్రవాద మార్గాన్ని విడిచిపెట్టి దాని అపవిత్ర కార్యకలాపాలకు దూరంగా ఉన్నప్పుడే పాకిస్తాన్తో శాంతియుత సంబంధాలు నెలకొల్పగలమని భారత్ కూడా పదే పదే చెబుతూ వస్తుంది. అయితే అటువైపు నుంచి కూడా అదే ప్రకటనలు వినిపిస్తున్నాయి. పాకిస్తాన్ భారత్తో శాంతిని కొనసాగించడం గురించి ప్రకటనలు విడుదలవుతున్నాయి. అయితే పాక్ ప్రధాని రెండోసారి ఎన్నికైనప్పుడు ప్రధాని modi ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. దానికి ప్రతిగా షహబాజ్ షరీఫ్ ధన్యవాదాలు కూడా తెలిపారు. అలాంటిది ఇప్పుడు modi ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో పాకిస్తాన్ నుంచి ఎటువంటి గ్రీటింగ్స్ రాలేదు. 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి మెజార్టీ సాధించి మూడోసారి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మరోసారి narendra modi ప్రధానిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ తరుణంలో ప్రపంచవ్యాప్తంగా దేశాల అధినేతలు ఆయనకు అభినందనలు తెలియజేశారు. కానీ దాయాది దేశం పాకిస్తాన్ నుంచి మాత్రం ఎలాంటి స్పందన రాలేదు. దీనిపై పాక్ విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి ముంతాజ్ జహర్ బలోచ్ మాటలు రెచ్చగొట్టేలా ఉన్నాయి. భారత్ ఎన్నికల ప్రక్రియపై మేం మాట్లాడడానికి ఏమీ లేదు. అధికారికంగా కొత్త ప్రభుత్వం అప్పటికి ఏర్పడలేదు కాబట్టి ఇప్పుడే అభినందనలు చెప్పడం తొందరపాటే అవుతుంది అని అన్నారు. నిర్మాణాత్మక చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించుకోగల పాక్ కోరుకుంటుందని చెప్పారు. అయితే దాయాది దేశంతో సత్సంబంధాలనే కోరుకుంటున్నట్లు భారత్ కూడా పలుమార్లు చెప్పింది. పాకిస్తాన్తో చర్చలకు తలుపులు మేము ఎప్పుడూ మూయలేదు. పెద్ద సంఖ్యలో ఉగ్రవాద కేంద్రాలు ఉన్న దేశంతో చర్చించాల్సి వస్తే ముఖ్యంగా దాని గురించే మాట్లాడాలి. ఇతరత్ర సమస్యలు ఉన్నా కూడా ప్రధానంగా ఉగ్రవాదం పైన చర్చించి ఉంటుంది అని ఎస్ జయశంకర్ గతంలోనే కుండబద్దలు కొట్టారు. కానీ ప్రధాని ప్రమాణ స్వీకారం సమయంలోనే జమ్మూ లోయలో పర్యాటకుల బస్సుపై కాల్పులు రెండు దేశాల మధ్య దూరం పెంచనున్నాయి. ఇక్కడే మరో సందర్భంగా చైనా ఉక్రోషం కూడా బయటపడింది. తైవాన్ అధ్యక్షుడు లాయ్ చింగ్ తే నుంచి ప్రధానికి అభినందన సందేశం వచ్చింది. ఎన్నికల విజయానికి ప్రధాని నరేంద్ర మోదీకి నా మనస్ఫూర్తి అభినందనలు. భారత్ తైవాన్ బంధాన్ని వేగంగా బలోపేతం చేసుకోవడంపై నేను దృష్టి పెట్టాను. ఇండో పెసిఫిక్ లో శాంతిని, సుసంపన్నతను కాపాడేందుకు మా వాణిజ్య సాంకేతిక సహకారాన్ని మరింత విస్తరించుకుంటాం అని ట్వీట్ చేశారు. దీనికి ప్రధాని modi బదులిస్తూ, మీ హృదయపూర్వక సందేశానికి కృతజ్ఞతలు. ఇతర దేశాలతో సన్నిహిత సంబంధాలను మేము కోరుకుంటాం. ఆర్థిక సాంకేతిక రంగాల్లో పరస్పర ప్రయోజనాల కోసం మేము పనిచేస్తాం అని రిప్లై ఇచ్చారు. కేవలం ఈ సంభాషణలకే బీజింగ్ అభ్యంతరం వ్యక్తం చేసింది. దీనిపై న్యూఢిల్లీ వద్ద తమ నిరసన వ్యక్తం చేసింది. ప్రధాని మోదీకి తైవాన్ దేశాధినేత అభినందన తెలియజేశారు. దానికి ప్రతిగా modi తైవాన్ను ప్రశంసించడం డ్రాగన్ కు మింగుడు పడలేదు. అయితే ఈ విషయంలో అమెరికా మన దేశానికి మద్దతు ప్రకటించింది. ఇరువురు దేశాధినేతలు పరస్పరం అభినందించుకోవడం దౌత్య విధానాల్లో అత్యంత సహజమైన ప్రక్రియ అని అమెరికా అభిప్రాయపడింది. చైనా ఆందోళనలపై మరోవైపు తైవాన్ కూడా స్పందించింది. ఆ దేశ విదేశాంగ శాఖ స్పందిస్తూ, ఓ పక్క భారత్లో ఎన్నికలు పూర్తి కావడంతో ప్రధాని modi మళ్లీ ఎన్నికయ్యారు. ప్రపంచ నేతలు ఆయన్ను అభినందిస్తున్నారు. చైనా దీన్ని రాజకీయ బెదిరింపులకు వాడుకుని తప్పుడు ప్రచారం చేస్తుంది. అంతర్జాతీయ సమాజాన్ని గందరగోళానికి గురి చేయడమే దీని లక్ష్యం. దాని నియంతృత్వ పాలన లక్షణాలను ఈ చర్య తెలియజేస్తుంది అని తెలిపింది. మొత్తానికి modi 3.0 సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.